హాయ్ అందరికీ శుభోదయం ఆల్ ఆఫ్ you. మంగళగిరిలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గుళ్ళో శ్రీ నరసింహస్వామి వారి జయంతి వేడుకలు అయితే జరుగుతున్నాయి. ఈ జయంతి వేడుకల్లో సోమవారం అనగా మూడో రోజు స్వామివారికి ఉదయం అభిషేకాలు అయితే నిర్వహించారు ఆలయ అర్చకులు ఉత్సవ విగ్రహాలకు. అలాగే సాయంత్రం 6 గంటలకి స్వామివారికి సహస్ర దీపాలంకరణ అయితే జరిగింది. ఈ ఉత్సవం కూడా చాలా బాగా జరిగింది. స్వామివారికి జరిగే ఈ సహస్ర దీపాలంకరణ సేవలో కూడా చాలామంది భక్తులైతే పాల్గొన్నారు. స్వామివారిని చూస్తున్నారుగా, ఎంత బాగున్నారు సహస్ర దీపాల అలంకరణలో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. అలాగే పక్కన ఉన్న బెల్ని కూడా ఆల్లో పెట్టుకోండి. నేను ఏ అప్డేట్ ఇచ్చినా మీకు ఫోన్లోకి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.